తాగి పడుకుంటే రాత్రి ఇంట్లోకి దొంగొచ్చినా కూడా తెలియదా అంటే నిజమే. ఇప్పుడు కరీనా కపూర్ మీద ఎన్నెన్నో రూమర్స్ వస్తున్నాయి. అంతేకాదు పోలీసుల మీద కూడా నెటిజన్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆగంతకుడిని పట్టుకున్నారా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే పోలీసులు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి వచ్చిన ఆగంతకుడి ఫోటోని రిలీజ్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఉన్న వీడియోలోని పిక్ని విడుదల చేశారు. కానీ ఆ తర్వాత ఎక్కడో ట్రైన్లో పారిపోతుంటే పట్టుకున్నామని ఓ వ్యక్తిని చూపించారు. అతని పేరు షరీఫుల్ ఇస్లాం. ఇతను బంగ్లాదేశ్ నుంచి మన దేశంలోకి అక్రమంగా చొరబడ్డ ఆగంతకుడు. ఇతను బంగ్లాలో బతకలేక ఇక్కడికి వచ్చి నేరాలు చేస్తూ బ్రతుకుతున్నాడు. ఇక పద్నాలుగు అంతస్తుల సైఫ్ అపార్ట్మెంట్లో చివరి నాలుగు అంతస్తులు సైఫ్ వే. వీటికి ప్రత్యేకమైన మార్గాలున్నాయి. ఏ ఫ్లోర్కైనా బయట నుంచి వెళ్ళొచ్చు, లోపల నుంచి రావచ్చు. అదొక మాయాజాలమైన ఇల్లు. ఇక సైఫ్ ఇంట్లోకి ఏ అంతస్తులో నుంచి దాడి చేసిన వ్యక్తి వెళ్ళాడనేది ఎవరికీ తెలియదు. పోలీసులు ఆ విషయాలను బయటకు చెప్పలేదు. అయితే పోలీసులు ముందు ఫోటో రిలీజ్ చేసిన వ్యక్తికి అలాగే ఆ తర్వాత పట్టుకున్న వ్యక్తికి పోలికలు లేవు. కానీ అతనే నేరం ఒప్పుకున్నాడనే వార్తలను బయటకు లీక్ చేశారు పోలీసులు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? కనీసం పోలిక లేని వ్యక్తిని ఎందుకు చూపిస్తున్నారు? అసలు ఆగంతకుడిని పట్టుకోవడంలో కాస్త ఆలస్యం కావడంతో ఎవరో ఒకరిని పట్టుకున్నారా? ముంబై సేఫ్ ప్లేస్ కాదనే విమర్శలను తిప్పికొట్టేందుకు పోలీసులు ఫేక్ డ్రామాలు ఆడుతున్నారా అనేది ఇప్పుడు అందరి మదిలో ఉన్న ప్రశ్న. వాస్తవానికి ఆగంతకుడు దొరికాడు, సైఫ్ కేసు క్లోజ్ అయిపోయిందనుకున్నారు. కానీ చాలా మిస్టరీలు ఈ కేసులో ఉన్నాయి. ఇప్పుడు బాంద్రా పోలీసులు చావు కబురు చల్లగా చెప్పారు. సైఫ్ ఇంట్లో సేకరించిన ఫింగర్ ప్రింట్స్ కి నిందితుడి వేలిముద్రలకి మ్యాచే కాలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా సరిపోలలేదు అనే వార్తలు జాతీయ మీడియాలో వైరల్గా మారాయి. జనవరి పంతొమ్మిదిన ఆగంతకుడు ఇంట్లోకి వచ్చాడు, సైఫ్ మీద దాడి చేశాడు. మొత్తం పంతొమ్మిది వేలిముద్రలను క్లూస్ టీమ్ సేకరించింది. కానీ అవి పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తివి మాత్రం కావు. దీంతో పోలీసులకు ఫ్యూజులు అవుట్ అయ్యాయి. మళ్లీ పరీక్షల కోసం ఘటనా స్థలం నుంచి మరిన్ని నమూనాలను తీసుకోవాలని భావిస్తున్నారు. అయితే సైఫ్ ఏరియాలో కొంత ప్రాంతాన్ని పోలీసులు బ్లాక్ చేశారు. కానీ మిగతా ప్రాంతంలో మాత్రం సైఫ్ ఫ్యామిలీలో పనిచేసే మనుషులు మొత్తం క్లీన్ చేసేశారు. సైఫ్ షర్ట్ మీద ఉన్న రక్తపు మరకలను ల్యాబ్కు పంపారు. కానీ ఫింగర్ ప్రింట్స్ తప్ప ఏమీ దొరకలేదు. అయితే దుండగుడి దుస్తుల మీద రక్తపు మరకలున్నాయి. అవి కూడా పోలలేదనే వార్తలు షాకు గురి చేస్తున్నాయి. తాను దొంగతనం చేసేందుకే సైఫ్ ఇంట్లోకి చొరబడ్డానని చెప్పాడట. మరి అతనే అన్నీ చెబితే ప్రింట్స్ ఎందుకు మ్యాచ్ కావడం లేదు? ఇదే ఇక్కడ పెద్ద మిస్టరీ. ఇక రెండో పార్ట్కొద్దాం. డాక్టర్లు తాము చాలా పెద్ద కత్తి మొనను సైఫ్ వెన్నెముక నుంచి బయటకు తీశామని ఫోటోను రిలీజ్ చేశారు. ఇక స్పైన్ కు దగ్గరగా గాయమైంది. స్పైన్ దగ్గర ఉన్న ద్రవాలు లీక్ కాకుండా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఆరు గంటల ఆపరేషన్ చేశామన్నారు. కానీ సైఫ్ మాత్రం హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి గెంతులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. అసలు ఆయన మీద దాడి జరిగిందా అనేంతగా ఆయన హుషారుగా కనిపించారు. ఇదే విషయాన్ని మహారాష్ట్ర మంత్రి నితీష్ రాణే అనుమానం వ్యక్తం చేశారు. ఆసుపత్రి నుంచి సైఫ్ వెళ్తున్న తీరు చూస్తే చాలా అనుమానంగా ఉంది. రక్తంతో వచ్చిన వ్యక్తి డాన్స్ చేసుకుంటూ వెళ్తున్నట్లుందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఇదే డౌట్ జనాలకు కూడా వచ్చింది.
ఇక సైఫ్ పెద్ద సెలబ్రిటీ, ఆయన ఇంట్లో భార్య ఉంది, పెద్ద కొడుకు కూడా ఉన్నాడు. కానీ అనామకుడిలా ఆయన ఒక్కరే ఆసుపత్రికి వచ్చారు. ముందు కొడుకు తీసుకొచ్చాడని చెప్పారు. అయితే సైఫ్ను ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు ఆటో మాట్లాడుకుని రమ్మని కరీనా చెప్పిందట. పని మనిషి రోడ్డు మీదకు వెళ్లి ఆటోని పిలిచింది. ఆ తర్వాత గాయంతో ఉన్న సైఫ్ నడుచుకుంటూ వచ్చి ఆసుపత్రికి తీసుకెళ్లమన్నాడు. అప్పటికే అతని గాయానికి కట్టుకట్టారు పనివాళ్లు. ఒంటరిగా ఆసుపత్రికి వెళ్లిన సైఫ్ తాను సినిమా హీరోనని చెప్పుకోవాల్సి వచ్చింది. అతన్ని చూడగానే ఆసుపత్రి సిబ్బంది స్ట్రెచర్ మీద పడుకోబెట్టి ఐసీయూకి తీసుకెళ్లారు. దగ్గరి సన్నిహితులు ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే కరీనా మీద ఇప్పుడు విమర్శలు ఎక్కువయ్యాయి. ఎందుకంటే సైఫ్ మీద దాడి జరిగినప్పుడు ఆమె ఫుల్లుగా తన సోదరితో మద్యం తాగుతుంది. అది కూడా పద్నాలుగవ అంతస్తులో. కరిష్మా కపూర్తో కలిసి మంచి మందు విందులో ఉంది. పదకొండవ అంతస్తుల్లో పనివాళ్లు పడుకున్నారు. చిన్న కొడుకు కూడా అక్కడే ఉన్నాడు. పన్నెండవ అంతస్తులో సైఫ్ పెద్ద కొడుకున్నాడు. పదమూడవ అంతస్తులో సైఫ్ ఉన్నాడు. అయితే దాడి జరిగినప్పుడు మొదట సైఫ్ వచ్చాడు. దొండగుడిని అడ్డుకునేందుకు ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో సైఫ్ కు గాయం కావడంతో అంతా కంగారు పడ్డారు. అగంతకుడు మెయిన్ డోర్ నుంచే పారిపోయాడు. గొడవ సమయంలో తనకు కోటి రూపాయలు కావాలని కూడా డిమాండ్ చేశాడట. కానీ పని వాళ్ళందరినీ చూసి తానొక్కడిని ఏమీ చేయలేనని పారిపోయాడట. ఇక సైఫ్ కు గాయమైతే ఆదుకునే పరిస్థితుల్లో కరీనా లేదట. ఫుల్లుగా మద్యం మత్తులో ఉన్న ఆమె సైఫ్ను ఆసుపత్రికి తీసుకెళ్లే పరిస్థితులు లేకపోవడంతో పని మనిషిని ఆటో తీసుకున్నామని చెప్పిందట. ఇక కరీనా కపూర్ సైఫ్తో వెళ్లాలనుకోలేదు. అలాగే ఆ తర్వాత కూడా రావాలనుకోలేదు. ఎందుకంటే ఆమె ఆసుపత్రికి తీసుకెళ్లినా ఆ తర్వాత వెళ్ళినా ఆమె తాగి ఉందని అందరికీ తెలిసిపోతుంది. ఫోటోలు వీడియోలు బయటకు వస్తాయని రానని చెప్పిందట. అంతేకాదు సైఫ్ కొడుకు కూడా మద్యం మత్తులో ఉన్నాడు. పోలీసులు అక్కడికి చేరుకుంటే తాము సరైన కంట్రోల్లో లేమని, పోలీసుల ప్రశ్నలకు సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నామని, బయట ప్రపంచానికి తెలిస్తే పరువు పోతుందని భయపడ్డారట. మొత్తంగా ఎవరూ డ్రైవింగ్ చేసే పరిస్థితుల్లో లేరు, రెగ్యులర్ డ్రైవర్స్ లేరు. దీంతో పని మనిషి ఆటోను తీసుకొచ్చింది. ఇక పోలీసులకు భయపడి కరీనా తన అక్కతో కలిసి కరిష్మా కపూర్ ఇంటికి వెళ్ళిపోయింది. మరునాడు ఉదయం ఆసుపత్రికి చేరుకుంది. ఈ విషయంపై దుమారం రేగుతోంది. ఇంట్లోకి దొంగలొచ్చినా చూసుకోలేని, భర్తకు సాయం చేయలేని స్థితిలో ఉన్నంతగా తాగిందని తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో కరీనాకు వ్యతిరేకంగా Stories వస్తున్నాయి. ఇక ఇదే సమయంలో కరీనాకు మద్దతుగా నటి ట్వింకిల్ ఖన్నా ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. భర్తకు ఏం జరిగినా భార్యను బ్లేమ్ చేయడం కామన్ అయిపోయిందని విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. ఇలా సైఫ్ గాయం నుంచి కరీనా మద్యం మత్తు వరకు అన్ని మిస్టరీలే. మరోవైపు పోలీసులు పట్టుకున్నామన్న అగంతకుడు కూడా మిస్టరీగా మారాడు. మరి ఈ కేసును పోలీసులు ఎలా విచారిస్తున్నారు? అసలైన అగంతకుడి కోసం పోలీసులు ఇంకా వెతుకుతున్నారా? అతను దొరికే వరకు ఈ డ్రామా చేస్తారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ దాడి స్టోరీకి పోలీసులు ఎలాంటి ముగింపు పలుకుతారనేది వేచి చూడాలి. ఇక తనకు రాత్రి సమయంలో సాయం చేసిన డ్రైవరు ముందొక మాట చెప్పాడు. సైఫ్ తో పాటు మరో వ్యక్తి ఆసుపత్రికి వచ్చాడని మీడియాకు చెప్పాడు. కానీ సైఫ్ ను కలిసిన తర్వాత అతనొక్కడే రక్తంతో నిండిన బట్టలతో నడుచుకుంటూ వచ్చాడని చెప్పాడు. మొత్తానికి ఏదో దాచేస్తున్నారు. పోలీసులను కూడా మేనేజ్ చేసి కేసును తప్పుదోవ పట్టిస్తున్నారా అనే విమర్శలు వస్తున్నాయి. అసలు దొంగను వదిలేసి కొసరు బంగ్లాదేశ్ దొంగను పట్టుకున్నారా అనే రూమర్స్ కి కూడా ఎలా ముగింపు పలుకుతారో చూడాలి.
మరి సైఫ్ అలీ ఖాన్ కేసు మిస్టరీపై మీ అనుమానం ఏంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ये क्या वाकया हुआ सैफ अली खान के साथ वो बताइए।
मेरा नाम है भजन सिंह राणा। और जैसे कि मैं जा रहा हूँ, नाइट में गाड़ी चला रहा हूँ, दो तीन बजे की बात है और सब गलियों में जाते हुए देख रहा हूँ तो एक लेडीज हाथ दे रही है, रुको रिक्शा रिक्शा, गेट से भी आवाज़ आ रही है, रिक्शा रिक्शा, बहुत आवाज़ आ रही है। और उसके बाद जैसे यूटर्न मारता हूँ, गाड़ी गेट पे लगाता हूँ तो एक शख्स निकलता है पूरा लथपथ खून से, उसके साथ दो चार बंदे भी और भी रहते, कुछ लेडीज भी रहती, तो उसके बाद बैठाया जाता है, रिक्शे में बैठाया जाता है। तो फिर बोलता किधर छोड़ने का, लीलावती जाओगे या होली फैमिली जाओगे। तो करने के बाद उसके बाद बोले लीलावती, तो उनको मैं छोड़ता हूँ, मुश्किल से चार पाँच मिनट लगता है उनको छोड़ने में। तो मैं डायरेक्ट उनको लीलावती लेके जाता हूँ, उनको छोड़ता हूँ। उसके बाद फिर बोलते हैं कि मैं सैफ अली खान हूँ, स्टाफ को बुलाया जाता है, उनको पूछा जाता है कि कौन है, तो फिर उसके बाद बोलते हैं कि मैं सैफ अली खान हूँ, ये सब हुआ। तब मुझे पता चला कि ये सैफ अली खान है।
क्या आपको पुलिस ने स्टेटमेंट के लिए बुलाया है?
नहीं नहीं, ऐसा कुछ नहीं, मेरे को नहीं बुलाया।
कितना जख्म था जब सैफ अली खान आपकी गाड़ी में बैठे?
जब कम कम मैं ऐसा नहीं देखा था, ऐसा ब्लड हल्का निकल रहा था, गर्दन से निकल रहा था, बाकी जब उतरे थे तो पीठ से भी निकल रहा था ऐसा।
बहुत शुक्रिया।